లంక యుద్ధ సమయంలో లక్ష్మణుడు ఇంద్రజిత్తు శస్త్రంతో తీవ్రమైన గాయాలు పొందాడు. అపస్మారక స్థితిలో ఉన్న లక్ష్మణుడిని కాపాడటానికి ప్రత్యేకమైన ఔషధం కావాల్సి వచ్చింది. అప్పుడు వైద్యుడు సుషేనుడు శ్రీరాముడికి చెప్పాడు, హిమాలయాల్లోని ఔషధ పర్వతంలో ఉండే సంజీవని వంటి ఔషధం అవసరం. అది రాత్రిపూట వెలుగుతుంది. ఉదయం కల్లా తెచ్చి రాయకపోతే ప్రాణాపాయం. ఈ బాధ్యతను హనుమంతుడు స్వీకరించాడు. పర్వతం వైపు ప్రయాణం. హనుమంతుడు స్కంధంలో ఎగురుతూ హిమాలయాలకు చేరాడు. కాని అక్కడ చూసేంత మాత్రంలో ఎన్నో ఔషధాలు, అనేక రకాల మెరిసే మూలికలు కనిపించాయి. వాటిలో అసలు సంజీవని ఏదో స్పష్టంగా గుర్తించలేకపోయాడు. ఒక్కటి ఎంచుకోలేక పర్వతమే మోశాడు. రాముడి ప్రాణసమానమైన లక్ష్మణుని రక్షించాలన్న ఆతురతతో హనుమంతుడు మొత్తం ఔషధ పర్వతాన్నే తన భుజాలపై ఎత్తుకుని వేగంగా లంక వైపుకు ఎగిరాడు. సంజీవని ద్వారా లక్ష్మణుడి ప్రాణం రక్షణ. లంకకు చేరుకున్న తరువాత సుషేనుడు ఆ పర్వతంలోని సంజీవని మూలికను తెచ్చి లక్ష్మణునికి ఇచ్చాడు. మూలిక ప్రభావంతో లక్ష్మణుడు మళ్లీ స్పృహ పొందాడు.
ఈ కథ ఏ చెబుతుంది? హనుమంతుడి అపార శక్తి, భక్తి, విశ్వాసన, నిబద్ధత, సమస్యలో ఉన్నప్పుడు సమయం వృథా చేయకుండా ఉత్తమమైన నిర్ణయం తీసుకోవడం.